ఇక్కడ అమ్ముడు పోలేదు, ఆత్మవిశ్వాసంతోనే బతికాను. నా నీతి, నా నిజాయితీ, నా కష్టమే నాకు పని ఉపయోగపడ్డది తప్ప మరొకటి కాదు. మీరు అన్నట్టుగా నేను ఇవన్నీ ఆలోచించినప్పుడు ఇవన్నీ ఆలోచించినప్పుడు అల్టిమేట్గా నియోజకవర్గ ప్రజలకు ఏం సమాధానం చెప్పాలనే ఆలోచన నన్ను బాగా ప్రభావితం చేసింది. అందుకే నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేయాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు నీతి గురించి మాట్లాడాలి, తప్పకుండా నీతికి కట్టుబడి ఉండాలి. కానీ ఆ నీతికి కట్టుబడి ఉన్నప్పుడు పని చేయలేనప్పుడు ప్రజల్లో పలుచనవుతాం, ప్రజలకు అన్యాయం జరుగుతుంది అనేది నా అభిప్రాయం.
కాదు సార్, అంటే మీరు కాదు సార్, ఒక నిమిషం, ఒక
అన్న ఒక నిమిషం. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరడం కడియం శ్రీహరి నైజం. ఆయన రాజకీయ స్వార్థ ప్రయోజనాలు తప్ప ప్రజల కోసం పాటు పడు అనేది ఒక పెద్ద విమర్శ మీ మీద ఉంది.
మీరు ఒక మీ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఏ పార్టీలో అధికారంలో ఉంటే నేను ఏ పార్టీలోకి మారాను?
టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చిండు, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిండు.
నేను టీఆర్ఎస్లోకి వచ్చినప్పుడు, వినండి వినండి ఒక మాట, నేను టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చినప్పుడు టీఆర్ఎస్ అధికారంలో ఉందా? తెలంగాణ వచ్చిందా? తెలంగాణ వచ్చిందా? టీఆర్ఎస్ అధికారంలో ఉందా? తెలంగాణ వస్తుందనే నమ్మకం ఆ రోజు ఉండేనా? అసలు టీఆర్ఎస్ ఉంటుందనే నమ్మకం ఆ రోజు ఉండేనా? కాబట్టి అట్లా ప్రశ్న అంత తొందరగా అట్లా ఫ్రేమ్ చేసి అడగడం కరెక్ట్ కాదు.
కాదు సార్, మీ మీద అదే ఆరోపణలు
అరే ఉంటాయండి, నూట ఆరోపణలు ఉంటాయి. నువ్వు మేధావి కదా, నువ్వు విలేకరివి కదా, నీకు నీకు ఆలోచన చేసే శక్తి ఉండాలి కదా, నీకు అనలైజ్ చేసే శక్తి ఉండాలి, విశ్లేషణ చేసే శక్తి ఉండాలి కదా. మిగతా వాళ్ళ లెక్క నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా? వాడు ఎవడో మాట్లాడతాడు, ఎందుకంటే ఆయన నాకు రాజకీయ ప్రత్యర్థి కాబట్టి నూట పది మాట్లాడతాడు, మీరు కాదు కదా నాకు రాజకీయ ప్రత్యర్థి.
సార్ అంటే ముప్పై ఆరు ముప్పై ఆరు మందిని ముప్పై ఆరు మందిని బీఆర్ఎస్ వాళ్ళు తీసుకున్న దాని మీద మీరు పాయింట్అవుట్ చేశారు సార్. కానీ అంతకు ముందుకే రాజశేఖర రెడ్డి ఉద్యమ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ నుంచి తీసుకున్నాడు. అదే పార్టీలో, అంటే మీరు ఈ విషయాలు చెప్తున్నారు కాబట్టి అదే పార్టీలో మీరున్నారు. రాహుల్ గాంధీ ఇదే దాని మీద పోరాటం చేశారు, దాని మీద నాకు సరైన ఆన్సర్ రాలే.
నేను ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతాను, కడియం శ్రీహరిగా వ్యక్తిగతంగా ఫిరాయింపులను నేను సమర్థించను. నెంబర్ వన్, కడియం శ్రీహరిగా వ్యక్తిగతంగా ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న వ్యక్తిగా, ఒక అంబేద్కరైట్గా ఫిరాయింపులను నేను సమర్థించను. కానీ మన వ్యక్తిగత ఇష్టాయిష్టాల కంటే, మన ప్రతిష్ట కంటే ఎక్కువ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సంక్షేమం ముఖ్యమని భావించినప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ ఆ కోవలోనే నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నాకు ఈ మంత్ ఎండింగ్ వరకు టైం ఇచ్చారు.
Sir sir.
అది స్పీకర్ ముందట ఉంది. Speaker is nothing but a tribunal. Tribunal ముందట ఇష్యూ ఉన్నప్పుడు నేను డిస్ మాట్లాడడం బాగుండదు.
మీరు గెలిచిన పార్టీ మిమ్మల్ని రాజీనామా చేయమంటున్నారు.
ఏమంటారు?
మీరు గెలిచిన పార్టీ వాళ్ళు మిమ్మల్ని రాజీనామా చేయమంటున్నారు.
ఏ పార్టీలో?
మీరు గెలిచిన పార్టీ వాళ్ళు రాజీనామా
ఇప్పుడు దీంట్లో దాచుకునేది ఏమున్నదండి? మేము పార్టీ ఫిరాయించినామనే సుప్రీంకోర్టుకు వెళ్ళిరి. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రస్తుతము స్పీకర్ గారి జ్యూరిడిక్షన్లో ఉంది. వారు నిర్ణయం తీసుకోవాలి. వారు మాకు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్కి నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇచ్చిన తర్వాత స్పీకర్ నిర్ణయం ఏది ఉంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను నేను.
అంటే మీరు జాతీయ జెండానా సార్ వేసుకున్నది కాంగ్రెస్ పార్టీ కాదా?
కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేయించడం జరిగింది. దాదాపుగా మొదటి సంవత్సరంలోనే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు వంద మంది వరకు పిల్లలు ఫస్ట్ ఇయర్లో అడ్మిట్ అయ్యారు. క్లాసెస్ ప్రారంభమైనాయి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో క్లాసెస్ ప్రారంభిస్తున్నాం. ఆ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్మాణానికి దాదాపుగా ఆరు కోట్ల పది లక్షల రూపాయలు మంజూరు అయింది. అది కూడా టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది. పనులు కూడా త్వరలో ప్రారంభం చేస్తాం. ఇది కాకుండా ఐటీఐలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలి, అవి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్గా పనిచేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచించి నియోజకవర్గానికి ఒకటి ఐటీఐని డెవలప్ చేద్దామని వారు నిర్ణయం తీసుకొని మన నియోజకవర్గానికి వారు ఇచ్చిందే కొన్ని, అందులో మన నియోజకవర్గానికి చిల్పూరు మండల కేంద్రంలో కొత్తగా ఒక అప్గ్రేడెడ్ ఐటీఐని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను త్వరలోనే మంజూరైంది, త్వరలోనే ప్రారంభించబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.